25,000 చిల్డ్రన్తో విశాఖపట్నంలో.
కూడా కొంచెం స్పీడ్గా రప్పించండి అమ్మా పిల్లల్ని.
రెడీ?
ఎవరిని కూడా హాల్ 2 వైపు కాదు, అందరు కూడా హాల్ 1 వైపే వెళ్ళాలి. హాల్ 1 ఫిల్ అయ్యాక మనం హాల్ 3ని ఫిల్ చేస్తాం. హాల్ 1 వైపు.
హాల్ 1 ఫ్రిస్కింగ్ టీమ్ మొత్తం పిల్లలందరినీ కూడా సెంటర్ గ్యాంగ్ వేలో ముందుకు పంపించండి.
ఏ బాబు.
వెనక హాల్స్ వైపు ఎవరిని పంపించొద్దు.
అక్కడ పీడీస్.
పీడీస్ కూడా దగ్గరుండి గైడ్ చేయండి పిల్లల్ని. మ్యాట్ల కోసం ఎవరు మధ్యలో ఆగొద్దు.
హాల్ 1లో దారిలో పిల్లల్ని కొంచెం స్పీడ్గా, కొంచెం నెమ్మదిగా పరిగెట్టించండి.
రావాలి అమ్మ, పిల్లలు రావాలి. శ్రీధరన్ ఇలా ముందుకు పంపించు.
హాల్ 3లో మధ్య మధ్యలో లెగుస్తున్నారు. దయచేసి ఎస్కార్ట్ టీచర్లు వాళ్ళు కూర్చోబెట్టి మీరే మ్యాట్స్ ఇవ్వండి అమ్మా. Escort teachers, PDs.
Scan చేసిన వాలంటీర్స్ అందరూ దయచేసి వెనక్కి రావాలి. హాల్ 1లో 127 కంపార్ట్మెంట్. పిల్లలకి యోగా మ్యాట్లు అందించాలి. రండి అమ్మా మీరు.
రోడ్డు మీద నుంచి విద్యార్థులు వస్తున్నారు. పీడీస్ హాల్ 1 వైపు వాళ్ళకి మూవ్ చేయండి అమ్మా. హాల్ 1 వైపు పీడీస్ అందరు కూడా ఆ ఎంట్రన్స్ లోనే ఉండండి. ఆ రోడ్డు మీద అక్కడ వస్తున్న విద్యార్థుల్ని హాల్ 1 వైపే పంపించండి. హాల్ 1 అయిపోయాక మళ్ళీ మేము అనౌన్స్ చేసినప్పుడు హాల్ 3 పంపాలి. కొంచెం స్పీడ్గా కదలాలి. హాల్ 1 మధ్యలో వేలో చాలా స్ట్రక్ అవుతున్నారు. కొంచెం స్పీడ్గా ముందు కూర్చోపెట్టండి. నిదానంగా బ్యాట్లు తీసుకోవచ్చు.
ఇక్కడ మ్యాట్లు అడ్డదిడ్డంగా వేస్తున్నారు. గ్రిడ్ మీద కరెక్ట్గా వేసేలా వాలంటీర్లు కేర్ తీసుకోండి. హాల్ 1లో
కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, రోడ్డు మీద నుంచి వస్తున్నారు. దయచేసి పీడీస్ వాళ్ళందరికీ కూడా కొంచెం గైడ్ చేయండి. హాల్ 1 వైపు రావడానికి కొంచెం స్పీడ్ అప్ చేయాలి work. PDs, hall 1 PDs, hall 1 దగ్గర ఉండే పీడీస్ కొంచెం స్పీడ్గా చేయాలి వర్క్. అందరు పీడీస్ ఎక్కువ మంది అక్కడ హాల్ 1 వెళ్ళండి. రోడ్డు మీద కొంతమంది ఉండండి.
అమ్మా ఒక్కొక్క గడిలో ఒక్కొక్కరు కూర్చోండి. ఒక్కొక్క గడిలో ఒక్కొక్కరు కూర్చోండి వచ్చి.
ఈ రోస్లో కాలమ్స్లో ఎక్కడ కూడా గ్యాప్ ఉంచండి. గ్యాప్ ఉండకూడదు ఎక్కడ కూడా. రోడ్డు మీద చాలా మంది విద్యార్థులు వస్తున్నారు. దూరంగా ఉండే ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అకామిడేషన్లో లంచ్ చేసుకొని వస్తున్నారు. అదిగో రోడ్డు మీద చాలా మంది ఉన్నారు, girls, boys. PDs, hall 1 దగ్గర ఉండే పీడీస్ దయచేసి వాళ్ళని త్వరగా హాల్లోకి వచ్చేలాగా కొంచెం స్పీడప్ చేయండి, గైడ్ చేయండి. మన పిల్లలు ఆరెంజ్ కలర్ రిబ్బన్ వేసుకోవడం వల్ల క్లియర్గా తెలుస్తుంది వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ. సో రోడ్డు మీద ఉన్నారు చాలా మంది. దయచేసి పీడీస్ వాళ్ళ పీడీస్ మరియు ఎస్కార్ట్ టీచర్స్ త్వరగా వాళ్ళని మనం కూర్చోబెట్టాలి. ఇంకా పావుగంట సమయం ఉంది. మన గౌరవ ట్రైబల్ వెల్ఫేర్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రివర్యులు వేదికకు విచ్చేసి ఉన్నారు.
డ్రింకింగ్ వాటర్ అన్ని కంపార్ట్మెంట్లో డ్రింకింగ్ వాటర్ ఖాళీ అయిపోయింది. దయచేసి ఫిల్ చేయండి. అమ్మా, ప్లీజ్, పిల్లల్ని యోగా మ్యాట్ దగ్గర నిలబెట్టవద్దు. వాళ్ళని గ్రిడ్లో కూర్చోబెట్టాక వాళ్ళ మ్యాట్కి వరుసగా కానివ్వచ్చు. గుంపులు గుంపులుగా అక్కడ నిలబెట్టకండి, టైం వేస్ట్ అవుతుంది. దయచేసి ఒక లైన్ వెళ్ళిన తర్వాత ఇంకో లైన్లో కూర్చోవాలి. వాలంటీర్ స్కాన్ చేసిన వాళ్ళందరూ దయచేసి చివరికి రండి, మధ్య మధ్యలో నిలబడ్డారు.
రోడ్డు మీద ఉన్నారు మన విద్యార్థులు వచ్చారు అక్కడ. పీడీస్ మరియు ఎస్కార్ట్ టీచర్స్ దయచేసి వాళ్ళని హాల్ వన్ వైపు వచ్చేలాగా కొంచెం త్వరగా హాల్లోకి తీసుకొని రావాలి. మనకు చాలా తక్కువ సమయం ఉంది. ఇప్పుడే బస్సుల్లోకి వస్తున్నారు వెండి పాయింట్స్ నుంచి స్టూడెంట్స్ రోడ్డు మీద ఉన్నారు. పీడీస్ వాళ్ళు కొంచెం గైడ్ చేయండి అమ్మా. ఫాస్ట్గా హాల్ వన్ ఫిల్ అవ్వాలి మనకి. పీడీస్ అక్కడ రోడ్డు మీద, ఇప్పుడే రోడ్డు మీద విద్యార్థులు వస్తున్నారు. మీరు కొంచెం గైడ్ చేసి త్వరగా సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి హాల్లోకి తీసుకుని రావాలి వాళ్ళని. పీడీస్ అక్కడ మన స్టూడెంట్స్ ఉన్నారు, కొంచెం ఫాస్ట్గా వారిని హాల్ వన్లో తీసుకుని రావాలండి. చాలా తక్కువ సమయం ఉంది. కొంచెం పీడీస్ కొంచెం యాక్టివ్గా ఉండి వాళ్ళని త్వరగా ఫాస్ట్గా వాళ్ళని సిట్ పొజిషన్లో తీసుకుని రావాలి.
స్నాప్ ఒకటి.
హాల్ వన్ స్టూడెంట్స్ కొంచెం వస్తున్నారు, దారిలో వాళ్ళని ప్లీజ్ దయచేసి త్వరగా కూర్చునేలాగా చూసుకోవాలండి.